అందరికీ నమస్కారం. student attendance యాప్ను 2.4.5 వెర్షన్కు అప్డేట్ చేయడం జరిగింది. ఈ కొత్త అప్డేట్లో మనకు teacher information systemకి సంబంధించినటువంటి ఒక టైల్ను ఇందులో ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో ఈ teacher information system ద్వారా మనం డేటాను ఏ విధంగా సబ్మిట్ చేయాలో ఈ వీడియోలో చూపిద్దాం. సో ఇందులో ముందుగా మనం స్కూల్ అటెండెన్స్ యాప్లో లాగిన్ అయిన వెంటనే మనకి చివర స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ teacher information system అనే ఒక టైల్ కనబడుతుంది. సో దీనిపైన ముందుగా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మన యొక్క date of birth, present designation, optional subject in degree or equivalent. So డిగ్రీలో మనం చేసినటువంటి సబ్జెక్ట్స్, మన date of birth, present designation ఏంటి అనే వివరాలను ఇక్కడ మనకు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఇందులో ముందుగా డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయండి. సో ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ప్రజెంట్ డిజిగ్నేషన్. సో మనం ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయగానే మన తాలూకా డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అడుగుతుంది. సో ఇక్కడ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ను సెలెక్ట్ చేయండి. So date of appointment. So ఈ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ప్రజెంట్ డిజిగ్నేషన్. సో ఈ ప్రజెంట్ డిజిగ్నేషన్ పైన క్లిక్ చేద్దాం. సో ఇప్పుడు ఉన్న డిజిగ్నేషన్ మీ తాలూకా స్కూల్ అసిస్టెంటా, సెకండరీ గ్రేడ్ టీచరా, మొత్తం మనకి ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి అందరి తాలూకా డిజిగ్నేషన్స్ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇందులో మీ తాలూకా డిజిగ్నేషన్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు సెకండరీ గ్రేడ్ టీచర్ తెలుగు అయితే secondary grade teacher Telugu. Date of joining in present cadre of post. So ఈ క్యాడర్ ఆఫ్ పోస్ట్లో ఎప్పుడు జాయిన్ అయ్యాం అంటే సపోజ్ స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళు ప్రమోషన్ వస్తాయి కదా, అటువంటి వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే సెకండరీ గ్రేడ్ టీచర్గా జాయిన్ అయ్యి సెకండరీ గ్రేడ్ టీచర్గానే ఉన్నారో వాళ్ళకి ప్రజెంట్ క్యాడర్ ఆఫ్ పోస్ట్ అనేసరికి అదే డేట్ అనేది వస్తుంది. సో వాళ్ళ డేట్ ఆఫ్ జాయినింగ్ ఏదైతే ఉందో అదే ప్రజెంట్ క్యాడర్ ఆఫ్ పోస్ట్ కూడా అవుతుంది. సో ఇక్కడ date of joining in present cadre of post, ప్రస్తుతం క్యాడర్ ఆఫ్ పోస్ట్లో ఎప్పుడు జాయిన్ అయ్యాం. Date of joining in the present school, ఇది ప్రజెంట్ స్కూల్లో మనం ఎప్పుడు జాయిన్ అయ్యాం అనేది ఇక్కడ డేటా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో అందరికీ కూడా మ్యాక్సిమం 2023 ట్రాన్స్ఫర్లోనే చాలామంది వచ్చారు కాబట్టి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్కి అయితే ఒక డేట్ ఉంటుంది. సో మనం జూన్లో ఎప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి కొత్త స్కూల్లో జాయిన్ అయ్యాం అనేదాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో 14/6/2023. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి optional subjects in degree or equivalent. ఇక్కడ మనం డిగ్రీ లెవెల్లో మనం ఏ సబ్జెక్టులతో డిగ్రీ కంప్లీట్ చేసాం అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ సపోజ్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే ఎంపీసీ గ్రూప్ వాళ్ళు అయితే మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, అలాగే ఒకవేళ బయాలజికల్ సైన్స్ వాళ్ళు అయితే బయాలజీ, వాళ్ళకి సంబంధించినటువంటి జువాలజీ ఇవి ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. సో బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ ఇలా. సో ఎంపీసీ గ్రూప్, నాది ఎంపీసీ కాబట్టి నేను మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. సో ఈ మూడు నేను ఎంపీసీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి, అలానే సిఎస్ కామర్స్ వాళ్ళకి ఎకనామిక్స్. సో వాళ్ళు ఏదైతే డిగ్రీ లెవెల్లో వాళ్ళు చేసి ఉన్నారో ఆ దానికి సంబంధించినటువంటి ఇక్కడ డేటా అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ ఉంది కదా, కన్ఫర్మ్ పైన పెట్టండి. సో ఇలా కన్ఫర్మ్ పైన పెట్టిన తర్వాత ఇక్కడ మరలా కింద మనకు optional subjects in PG or equal. ఒకవేళ మనం పీజీ చేస్తుంటే పీజీలో మనం ఏ దీంతో మనం చేసాం. సో మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ పెడతారు, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, తెలుగు అయితే తెలుగు. సో ఏదైతే అది పెట్టి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తారు. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి methodologies in BEd or equivalent. బీఈడీలో మనం చేసినటువంటి మెథడాలజీస్ ఏంటి? సపోజ్ మ్యాథ్స్ ఫిజిక్స్ అయితే మ్యాథ్స్ ఫిజిక్స్ పెడతారు, లేదు మ్యాథ్స్ తెలుగు అయితే మ్యాథ్స్ తెలుగు, లేదు బయాలజీ తెలుగు అయితే బయాలజీ తెలుగు పెడతారు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు. సో ఇలా వాళ్ళు ఆ లెవెల్లో ఏవైతే చేస్తారో దానికి సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇది మనం ఓవరాల్గా నింపవలసినటువంటి data: date of birth, date of appointment, designation, date of joining in present cadre of post, date of joining in the present school, optional subjects in degree, optional subjects in PG, methodologies in BEd or equivalent. So ఈ విధంగా మొత్తం డేటా అంతా కూడా ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనం సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని రావడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క teacher information సిస్టంలో మీ డేటా అంతా కూడా నింపి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. Thanks for watching.